అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ వల్లెరవారిపల్లె నుంచి కన్నీ విరుగని ఎరుగని రీతిలో చరిత్రలో మునుపెన్నడు లేని విధంగా మొట్టమొదటిసారిగా వల్లెరవారిపల్లెలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుంచి పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వరకు మహా పాదయాత్ర చేపట్టినటువంటి ఆలయ ప్రధాన పురోహితులు పెంచలే స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున ఆ యొక్క పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొని వారు తిరిగి రావడం అయితే జరిగింది. అంటే మనం చూసాం, పాదయాత్ర వీడియో కవరేజ్ కూడా చాలా మందికి మనం బద్వేల్ పట్టణంలో చాలా మందికి చూపించాం. ఇతరితర చాలా మంది మనకు ఫోన్ చేసి ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఇటువంటి ఏమన్నా ఉంటే ఇవాల్టి రోజున ఆలయ ప్రధాన పురోహితులు వారు ఈ యొక్క పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకొని రావడం అయితే జరిగింది. ఎంతో మంది సహాయ సహకారాలు అందించడం కూడా ఒక గొప్ప విశేషం. అటువంటి వారిలో ముందు వరుసగా ఉన్నటువంటి మన సుబ్బరాజు గారు కూడా ప్రతి ఒక్క విషయానికి ముందుండి మేము సైతం కూడా ఇందులో పాలు పంచుకొని ఎన్నో సహాయ సహకారాలు అందిస్తామని ముందుండడం జరిగింది. మనం ఇవాళ రోజున స్వామిని అడిగి తెలుసుకోవచ్చు. స్వామి చెప్పండి, మీరు చేసినటువంటి పాదయాత్ర అంటే ఎప్పుడు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
బద్వేలు వల్లెలవారిపల్లి స్వయంభూ లక్ష్మీనరసింహ దేవస్థానం నుంచి పెంచలకోన వరకు ఈ యొక్క పాదయాత్ర అనేది ప్రారంభించడం అనేది జరిగింది.
స్వామి, పాదయాత్ర మీకు ఎన్ని రోజులు పట్టింది?
ఒక 2 రోజులు పూర్తి అయిపోయింది.
దారి మధ్యలో మీకు ఎవరైనా సరే అంటే అల్పాహారం కానీ భోజన వసతులు కానీ ఉండేదానికి వసతులు ఎవరైనా కల్పించారా?
మాకు భోజన వసతిని, అలాగే పండ్లు, అలాగే కొంచెం మజ్జిగ బాటలు అన్నీ కూడా ఎక్కడ కూడా ఏ లోటు లేకుండా మాకు పాదయాత్ర దిగ్విజయంగా అనేది పూర్తి జరగడం జరిగింది.
స్వామి, ఈ మహాపాదయాత్ర చేసినటువంటి మీకు దర్శన భాగ్యం అంటే ఏ విధంగా జరిగింది? మీతో పాటు వచ్చిన భక్తులకు ఏ విధంగా జరిగింది?
మాకైతే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. ఫస్ట్ దర్శనం మాకు, ఎందుకంటే స్వామివారికి సుప్రభాత సేవ, గోపూజ తర్వాత ఫస్ట్ దర్శనం నాకే జరిగింది. నా ఇరుముడి సంచిని ప్రధాన అర్చకులు, మెయిన్ ప్రధాన అర్చకులు గారిని తీసుకొని ఆయన ఇరుముడి ఇప్పి స్వామివారి పాదాల చెంత పెట్టి ప్రతి ఒక్కరికి కూడా దర్శనం అయితే అంతరాలయం దర్శన భాగ్యాన్ని కల్పించినాం. ప్రతి ఒక్కరు కూడా మాకు అన్ని వసతులు బాగున్నాయి స్వామి, మేము ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా మేము ఇంకా చాలా మందిని తీసుకొచ్చామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగానే వెళ్ళారు.
అంటే ఎందుకు మీకు ఈసారి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి పాదయాత్ర ఎందుకు చేయాలనిపించింది స్వామి మీకు?
ఇది ఈ సంవత్సరంతో అనుకునేది కాదు కానివ్వండి, కొంచెం గత 2-3 ఏళ్ళ నుంచి అనుకుంటూనే ఉన్నాం ఎలాగైనా చేయాలి చేయాలి అనేసి. ఎందుకంటే కరోనా మహమ్మారి వచ్చినప్పటి నుంచి మనం భగవంతునికి సంకల్పం చేసుకొని లోక కళ్యాణార్థం కోసం ప్రతి ఒక్కరు బాగుండాలి, ఎక్కడ ఏ సమస్య రాకుండా సుభిక్షంగా ఉండాలి రాష్ట్రం కానీ ప్రపంచం కానీ అనుకున్నాం. కానీ అది ఎక్కడో పెండింగ్ పడుతూనే వచ్చింది. కానీ ఈ సంవత్సరం ఎలాగైనా సరే ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని ఈ సంవత్సరం కూడా చాలా ఆటంకాలు ఏర్పడినాయి. చాలా వరకు లాస్ట్ మూమెంట్లో కూడా మేము అనుకున్న విధంగా అనుకున్నది వేరే వేరే వేరేగా వెళ్ళిపోయి అది కూడా ఆటంకం ఏర్పడాల్సి వచ్చింది. కానీ భగవంతుని దయ వల్ల ఈ సంకల్పం పూర్తి అనేది జరగడం జరిగింది.
అంటే ఈ ఒక్క సంవత్సరమేనా, లేదంటే ప్రతి సంవత్సరం చేపట్టే ఆలోచన ఏదైనా ఉందా స్వామి?
ఈ యొక్క సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం చేయాలనే ఆలోచన ఉంది. భగవంతుని యొక్క ఆశీర్వాదంతో ప్రతి సంవత్సరం మా యొక్క లక్ష్మీనరసింహ కుటుంబ సభ్యులందరూ కూడా మాకు సహకరించి ఈ యొక్క పాదయాత్ర దిగ్విజయం చేస్తారనే ఒక మాకు భావన అయితే బాగుంది.
మేము ఇదే పాదయాత్రలో చాలా మంది భక్తులతో మాట్లాడటం అయితే జరిగింది. పెంచలయ్య స్వామి అమ్మటి ఈ యొక్క మహాపుణ్య కార్యక్రమానికి రావడం అనేది మా జన్మ తథ్యమని వారు వివరించారు. అంటే ఎందుకు స్వామి అట్లా?
అంటే వారి యొక్క అభిప్రాయాలు, వారి యొక్క ప్రేమానురాగాలు, అంటే మనం వాళ్ళతో ఉన్నటువంటి సఖ్యత కానివ్వండి, వాళ్ళతో ఉన్నటువంటి మనం ఉండేటువంటి బాండింగ్ అనేది ఆ విధంగా ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే నేను ఈరోజు ఏదో నేను గొప్ప ఇది కాదు, కానీ ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, అలాగే నా చుట్టూ ఉన్నటువంటి నా యొక్క లక్ష్మీనరసింహ కుటుంబ సభ్యుల వల్లనే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నామని నేను తెలియజేసుకుంటున్నాను.
అదేండి, ఇవాళ రోజున ఈ యొక్క గొప్ప కార్యక్రమం ఏదైతే ఈ యొక్క మహాపాదయాత్ర వీరు సక్సెస్ఫుల్గా వాళ్ళు పూర్తి చేసుకొని తిరిగి రావడం, ఈ యొక్క యాత్రను దిగ్విజయంగా పూర్తి చేయడం అనేది మనం చూశాము. కొంతమంది మనతో అడిగారు ఆలయ చరిత్ర గురించి అని. నెక్స్ట్ వీక్లో మన Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ఆలయ ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది.
లోటు లేకుండా అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, అలాగే పండ్లు, అలాగే ఫ్రూట్స్ కానీ, అలాగే కొన్ని వాటర్ బాటిల్స్, మజ్జిగ అన్నిటి కూడా ఫెసిలిటీ అనేది ఏర్పాటు అనేది ప్రతి ఫెసిలిటీ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా అడవి మార్గం ఉన్నది కాబట్టి అడవి మార్గం నైట్ పూట లైటింగ్ కూడా మాకు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. అలాగే పలువురు ప్రముఖులు, అలాగే రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు కూడా కొందరు వీడియో కాల్స్ ద్వారా మాకు సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పాదయాత్రని ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. ఇలాగే ఈ పాదయాత్రను ప్రతి సంవత్సరం కూడా మేము ప్రారంభిస్తామని, మేము అనుకున్న విధం కంటే ఎక్కువ మంది ఈసారి మాకు అధిక శాతం వచ్చారు. మొదటగా మేము ఏదో కొంచెం తక్కువ వస్తారేమో అనుకునే కొంచెం సందేహం ఉంది, కానీ ఇంచుమించు 150 మంది దాకా పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. మధ్యలో సంఘీభావం తెలిపిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటి మహత్తరమైనటువంటి పాదయాత్ర దిగ్విజయం చేకూరడానికి మీడియా మిత్రులు అయితేనేమి, ఎలక్ట్రిక్ మీడియా అయితేనేమి, ప్రింట్ మీడియా అయితే, అలాగే నా చుట్టూ ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు, అలాగే లక్ష్మీనరసింహ కుటుంబ సభ్యులు అందరూ సహాయ సహకారంతో ఈరోజు మేము పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని, ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండాలని, వారి యొక్క కోరికలన్నీ ప్రతి ఒక్కరికి నెరవేరాలని ఆ స్వయంభూ లక్ష్మీనరసింహ స్వామిని వేడుకుంటూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
వల్లెలవారిపల్లి నుండి పెంచలకోనకు మీరు వెళ్ళేదానికి 2 రోజుల కల్లా మీరు అక్కడికి చేరుకున్నారు. అంటే మీ